ఋణమాఫీ విషయంలో అన్నదాతలు అనేక రకాలైనటువంటి ఆందోళన చెందుతున్నారు. అవేంటి అని అంటే, మొదటగా 2 లక్షల లోపు రుణాలు ఉండి అర్హులు అయ్యుండి కూడా రుణమాఫీ కానటువంటి అన్నదాతలు అసలు మాకు రుణమాఫీ వర్తిస్తుందా వర్తించదా, డెడ్ లైన్ మనకు ఆగస్టు 15th వరకే అన్నారు, అయిపోయింది కదా అని చెప్పేసి అనుకుంటున్నారు. వారి కోసం అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం క్లియర్గా చెప్పేసింది, వాళ్ళకి రుణమాఫీ ఖచ్చితంగా దసరా వరకు జరుగుతుంది. అసలు విషయం ఏంటంటే, 2 లక్షల పైన ఉన్నటువంటి అన్నదాతల్లో అసలు వాళ్ళు మాకు రుణమాఫీ జరుగుతుందా జరగదా, అందరికీ వర్తిస్తుంది, మాకు వర్తించకపోతే ఎట్లా అనేటువంటి ఒక ఆందోళన చెందుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం అయితే నేను వీడియో చేసినప్పుడు ప్రతిసారి కింద కొన్ని కామెంట్లు వచ్చాయి. ఆ కామెంట్లను తీసుకొని నేను ఈ వీడియో చేస్తున్నాను. వాళ్ళు ఏమన్నారు ఏంది అనేది మీరు ఈ వీడియో చివరి వరకు చూడండి. అసలు 2 లక్షల పైన రుణాలు ఉంటే వాళ్ళకి అసలు ఏ విధంగా మాఫీ చేస్తే మంచిగా ఉంటుంది అనేటువంటి దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. 2 లక్షల పైన ఉన్నటువంటి రుణాల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందనంటే, ప్రస్తుతం అయితే ఈ దసరా లోపు 2 లక్షల లోపు ఉన్నటువంటి రుణాలను మాత్రమే, అంటే 2 లక్షల వరకు ఉన్నటువంటి రుణాలను మాత్రమే మాఫీ చేస్తాము. 2 లక్షల పైన ఉన్నటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో వాటికి సపరేట్ షెడ్యూల్ ఇస్తాము, అప్పుడు ఖచ్చితంగా మాఫీ జరుగుతుంది అని చెప్పి చెప్తుంది. అయితే అసలు ఆ షెడ్యూల్ ఎట్లుండనుంది అంటే, మొదటగా 2 లక్షల నుంచి 2,50,000 వరకు ఉన్నటువంటి రుణాల మాఫీ చేస్తుంది. ఆ తర్వాత 2,50,000 నుంచి 3 లక్షల వరకు ఉన్నటువంటి రుణాల మాఫీ చేస్తుంది. ఆ తర్వాత 3 లక్షల పైన ఉన్నటువంటి రుణాల మాఫీ చేస్తుంది. అయితే అది ఏ విధంగా మాఫీ చేస్తుందనంటే, మొదటగా 2,50,000 ఉన్నటువంటి అన్నదాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 50,000 రూపాయలను అయితే బ్యాంకులో కట్టుకున్నట్లయితే తర్వాత 2 లక్షల రుణాలను అయితే మేము మాఫీ చేస్తామని చెప్తుందన్నమాట. ఒకవేళ కనుక మీరు ఇప్పటికే ఆల్రెడీ 2,50,000 కట్టి 2,50,000 రుణాలు ఉంటే 50,000 రూపాయల అకౌంట్లో కట్టి ఉంటే మాత్రము మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకు అనంటే ఇప్పుడు మీకు రుణమాఫీ రాదు, అంటే ఇప్పుడు మాకు రుణమాఫీ రాలేదని చెప్పేసి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మాత్రం మీకు రుణమాఫీ రాదు. ఎప్పుడు వస్తుంది అంటే మనకి ఇప్పుడు దసరా 12 తారీఖు అయిపోతుంది కదా, దాని తర్వాతకి నెక్స్ట్ 2 లక్షల పైన ఉన్నటువంటి రుణాల పైన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక షెడ్యూల్ అయితే విడుదల చేస్తా అని చెప్పేసి స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. అయితే వాస్తవానికి అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు, ఈ 2 లక్షల పైన ఉన్నటువంటి రుణాలను ఏ విధంగా మాఫీ చేస్తే బాగుంటుందని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారంటే, నాకు వచ్చినటువంటి కామెంట్స్ ఏంటంటే, అన్న రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎలాగైనా కూడా 2 లక్షల వరకు రుణాలు మాఫీ చేస్తా అంటుంది, ఈ పైన ఉన్నాయి మమ్మల్ని ఎందుకు కట్టమంటుంది అన్న, డైరెక్ట్ వాళ్ళు 2 లక్షల రుణమాఫీ చేస్తా అంటారు, 2 లక్షల వరకు చేస్తే అయిపోతుంది, ఆ తర్వాత మేము కట్టుకుంటాం కదా, ఏవైతే పైన ఉన్నటువంటివి ఉన్నాయో అవి మాకు ఇప్పుడు పంట పైసలు రాలేదు, ఇంకా ఏమీ రాలేదు కదా అన్న, మాకు వచ్చిన తర్వాత మేము ఎలాగోలా కట్టుకుంటాము, వాళ్ళు అన్న విధంగా 2 లక్షల వరకు రుణం మాఫీ చేస్తే బాగుంటుంది కదా అన్న అని చెప్పేసి అయితే చాలా మంది కామెంట్ చేస్తున్నారు. వాస్తవానికి ఏంటంటే ఆ విధంగా చేస్తేనైతే చాలా మంది అన్నదాతలు అయితే అర్హులవుతారు. ఎందుకంటే 2 లక్షల వరకు రుణాల మాఫీ చేస్తే పైన ఉన్నాయి ఆటోమేటిక్ ఎట్లా కూడా అన్నదాతలు కట్టేసుకుంటారు కదా. ప్రజలందరి కోరిక మేరకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏవైతే రైతు రుణమాఫీ 2 లక్షల వరకు ఉన్నటువంటి రుణమాఫీ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చిందో దాని మేరకు 2 లక్షల పైన ఉన్నాయి కూడా ఎటువంటి షరతులు లేకుండా, అంటే 2 లక్షల పైన ఉన్నటువంటి రుణాలను కడితేనే మేము మాఫీ చేస్తామని అనకుండా డైరెక్ట్ 2 లక్షల వరకు ఉన్నటువంటి రుణాలను అందరికీ మాఫీ చేస్తే బాగుంటుందని ప్రజలు కోరుకుంటున్నారు. ప్రజల పక్షాన నేను కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. 2 లక్షల పైన ఉన్నటువంటి రుణాలను ఏ విధంగా మాఫీ చేస్తే బాగుంటుందో అని చెప్పేసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో చేయండి. తప్పకుండా నేను దాని గురించి కూడా వీడియో చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.